జ్యోతిష్యం చెప్పి చాలా పాపులర్ అయిన వ్యక్తి ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి. బహుశా తెలుగు రాష్ట్రాల్లో ఈ పేరు చెప్తే ఎవరు కూడా గుర్తుండకుండా ఉండదు. ఎందుకంటే వేణుస్వామి ఏదైతే ఉందో ముఖ్యంగా చూసుకున్నట్లయితే అసలు ఎలా పాపులర్ అయ్యాడు అంటే ఏదైతే ఉందో సినీ తారల వాళ్ళ జీవితాలు, వాళ్ళ సంసారాలు, అటు చూసినట్లయితే వాళ్ళ వైవాహిక జీవితము, వాళ్ళ సినిమా వాళ్ళు ఏదైతే ఉందో పెటాకులు అంటే డైవర్స్, ఇలాంటి సంచలన విషయాలన్నీ సినీ తారల జాతకాలని చెప్పేసి చాలా పాపులర్ అయ్యాడు. అయితే ఇప్పుడు ముఖ్యంగా ఎందుకు ఈ టాపిక్ అంటే ఆ ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి 2024 Elections తర్వాత, అంటే ఆల్రెడీ ఎన్నికల ఓకే అయిపోయినాయి, కౌంటింగ్ ఇంకా ఒక 10 డేస్లో ఉంది. ఏదైతే ఉందో ఈ 2024 Elections తర్వాత ఏపీలో ఒక పార్టీ కనుమరుగైపోతుంది అంటున్నాడు. అదే పార్టీ అంటే Janasena పార్టీ. ఎందుకంటే Pawan Kalyan ఏపీ రాజకీయాల్ని అసలు శాసించే స్థాయిలో అయితే లేడు. పవన్ కళ్యాణ్కి అసలు ఆ రాజకీయాల్లో ఇక అంటే గతంలో చూసినట్లయితే 2019లో గాజువాక భీమవరం నుంచి పోటీ చేసి చాలా అవమానాలు పడ్డాడు. ఇటు చూస్తే ఇక ఈసారి పిఠాపురంలో కూడా ఓటమి పాలవబోతున్నాడు అని చెప్పేసి వేణుస్వామి అంటున్నాడు. ఇక రాజకీయాల్లో Pawan Kalyan నిలదొక్కుకోవడం కష్టము. సో ఆ పార్టీ అనేది 2024 తర్వాత కనుమరుగైపోద్ది అంటున్నాడు. అటు చూస్తే Ysrcp ఏదైతే ఉందో మళ్ళీ విజయావకాశాల్లోనే ముందంజలో ఉంది. ప్లస్ ఒక చూసినట్లయితే మళ్ళీ క్లీన్ స్వీప్ దిశగా వెళ్తుంది Ysr Congress పార్టీ అని దాని ముందు నిలబడలేరు. అటు చూస్తే గ్రహాలు ఏదైతే ఉందో సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి చాలా అనుకూలంగా ఉన్నాయి, Chandrababu Naidu గారికి కొన్ని గ్రహాలు అనేవి అనుకూలంగా లేవు. అటు చూసినట్లయితే Pawan Kalyan ఇక సో కూటమి అలయన్స్లో ఉన్నందువలన ఏదైతే ఉందో రేపు ఆ పార్టీ ఘోర పరాజయం తర్వాత Janasena పార్టీ అనేది ఏపీలో పూర్తిగా కనుమరుగైపోతుందని చెప్పేసి వేణుస్వామి చెప్తున్నారు.